హాయ్ అండి, ఈరోజు క్యారెట్ ఎగ్ పరోటా ప్రిపేర్ చేసుకుందాం. క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇడ్లీ పాత్రలో ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దానిలోనే ఉడికించిన క్యారెట్ ముక్కలను కూడా వేసుకుని మగ్గించుకోవాలండి. పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఇలా ఉట్టి క్యారెట్ పెడితే తినరు కదా, అందుకని ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. దానిలోనే 2 కోడిగుడ్లను వేసుకుని మరొక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అలాగే కారం కూడా వేసుకుని మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత దీనిలో మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుని మరొకసారి కలుపుకుందామండి. లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సింపుల్గా ఈజీగా రెసిపీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని మనం చపాతీ పిండిలోకి స్టఫింగ్ కింద పెట్టుకుని చపాతీలా చేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా చపాతీలా చేసుకుని అటు ఇటు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ చేసుకుని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి దాని మీద ఆయిల్ వేసుకుని అటు ఇటు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.